హాయ్ అండి, ఈ కర్రీ వచ్చేసి గీ కాజు mushroom curry. ఈ కర్రీ నేను చేయలేదు, మా మరిది మా తమ్ముడు అయితే వంట చేశారు. దీన్ని వీడియో తీసి ఎడిట్ చేసి మరి నాకు పంపించారు. నేను వాయిస్ ఓవర్ ఇచ్చి మీకోసం నేను పోస్ట్ చేస్తున్నాను, చూసేయండి. ఈ వీడియో వీళ్ళు తీసేటప్పుడు చాలా కామెడీ చేసేసారండి, మాటలు వింటేనే అర్థమైపోతుంది. సో నేను ఇలానే ఒరిజినల్ వీడియోనే పోస్ట్ చేస్తాను అంటే ఇద్దరు కూడా వద్దు, నీ వాయిస్తో వాయిస్ ఓవర్ ఇచ్చేసి పోస్ట్ చేసుకో అనేసి చెప్పారు. నా వీడియోస్ నా ఛానల్ కోసం వీళ్ళైతే కష్టపడి నా కోసం వీడియో అయితే ఇచ్చారు. యూట్యూబ్ వీడియోస్లో మాత్రం ఓన్ కంటెంట్ ఉంటేనే చాలా మంచిదండి. ఇది మా వాళ్ళు నా కోసం చేశారు కనుక నేనైతే ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ఇంకా బయట వాళ్ళ వీడియోస్ అయితే నేనేమీ పోస్ట్ చేయను. అలా చేయడం వల్ల రీయూజ్డ్ కంటెంట్ అనేసి వస్తుంది. సో మరెందుకు లేటు, ఈ గీ కాజు mushroom curry process అయితే నేను చెప్పేస్తున్నాను, మీరు కూడా ట్రై చేసేయండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. టమోటో, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, లవంగాలు, ఇలాచి, అల్లం, మిరియాలు, నానబెట్టుకున్న కాజును కూడా వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. స్మూత్ పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని క్లీన్ చేసి సన్నగా కట్ చేసుకున్న మష్రూమ్ని అయితే వేసి వేపుకోవాలి. ఈ మష్రూమ్లోని వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు five to ten minutes medium ఫ్లేమ్లోనే fry చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో క్లీన్ చేసి పెట్టుకున్న కాజును కూడా వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని తీసేసుకోవాలండి. అదే ప్యాన్లోనే నెయ్యి ఎక్కువగా తినే వాళ్ళైతే నెయ్యిని యూజ్ చేయండి, లేదా కొంచెం ఆయిల్ వేసుకొని జీరా అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసి కాస్త వేగనివ్వాలి. దానిలోనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా వేగిన ఆనియన్స్లో పసుపు, కారం, సాల్ట్, జీరా పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇలా వేగుతున్నప్పుడే మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న టమోటా మిశ్రమాన్ని కూడా వేసుకొని పచ్చిదనం పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే దానిలోనే సరిపోయినన్ని వాటర్ కూడా వేసుకొని బాగా దగ్గర పడేంత వరకు కుక్ అవ్వనివ్వాలి. ఇలా గ్రేవీ దగ్గర పడ్డాక మనం ముందు వేపి ఉంచుకున్న కాజు మష్రూమ్ని వేసి మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈ కర్రీని దించుకునే ముందే లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన గీ కాజు mushroom curry అయితే రెడీ అయిపోద్ది. గీ కాజు mushroom కర్రీతో వీళ్ళిద్దరూ బగారా రైస్ కూడా ప్రిపేర్ చేశారు. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ కర్రీ బగారా రైస్తోనే కాదు, బిర్యానీ, వైట్ రైస్, చపాతీలతో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేనే అనుకున్నా మా చెల్లి కూడా చాలా లక్కీ వంట చేసే హస్బెండ్ దొరికినందుకు. ఇప్పుడు జనరేషన్లో ప్రతి ఒక్కరు కూడా వంట చేస్తారు. బాయ్స్ కూడా బ్యాచిలర్స్గా ఉండేటప్పుడు ఆల్మోస్ట్ వంట చేస్తూనే ఉంటారు. మా మరిది కుక్ చేస్తుంటే మా తమ్ముడు వీడియో తీశాడు. వాళ్ళ నేమ్స్ మెన్షన్ చేయొద్దు అన్నారు. సో అందుకని నేను ఈ వీడియోలో మెన్షన్ చేయట్లేదు. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే మాత్రం. వీళ్ళిద్దరి కష్టానికి మీరు ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.